ఇప్పుడే అందిన వార్త, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఇంటిపై దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత అయితే నెలకొంది. ఏం జరిగింది అని చూస్తే, మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గత ఐదేళ్లుగా ఆయన దెందులూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా సేవలందించిన విషయం తెలిసిందే. అయితే ఆ సమయంలో చేపలు, రొయ్యల చెరువుల లీజు ఈ విషయంలో ఐదు కోట్ల మేర అప్పులు ఉన్నట్లు కొల్లేరు వాసులు, అక్కడున్న ప్రజలు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తూ వచ్చారు. అయితే కొద్ది రోజుల క్రితం కూడా ఒకసారి మానవహారం లాంటి నిరసనలు అయితే వ్యక్తం చేసినట్లు చెప్తున్నారు. దానికి సంబంధించి అప్పట్లో కూడా న్యూస్లు అయితే రావడం జరిగింది. అయితే అబ్బయ్య చౌదరి దాన్ని ఏది పట్టించుకోలేదని ఇప్పుడు తాజాగా దీంతో ఆందోళన మరోసారి ఉధృతం చేశారు. అబ్బయ్య చౌదరి ఇంటి ముట్టడికి అయితే గనక వారు ప్రయత్నించారు. వీరికి స్థానిక నేతలైనటువంటి టీడీపీ నేతలు, కార్యకర్తలు మద్దతు తెలిపారని ఈ రోజు ఉదయం రాయన్నపాలెంలోని అబ్బయ్య చౌదరి ఇంటిని ముట్టడించారు. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అబ్బయ్య చౌదరి ఇంటిపై రాళ్లు రువ్వారు. అయితే ఈ సమయంలో ఆయన ఇంట్లో లేరని దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. భారీగా చేరుకుని ఆందోళనకారులను కట్టడి చేసే ప్రయత్నం చేశారు. మరోవైపు వైసీపీ నేతలు, కార్యకర్తలు కూడా అక్కడికి భారీగా చేరుకోవడంతో ఇరు వర్గాలను కూడా పోలీసులు చెదరగొట్టారు. ప్రస్తుతం ఆందోళనకారులను అక్కడి నుంచి పంపించి వేశారు. కానీ టెన్షన్ వాతావరణం మాత్రం ఇంకానే కొనసాగుతుందని చెప్తున్నారు. ఎటువైపు నుంచి ఆందోళనకారుడు ఎలా వస్తారో తెలియదేమని అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. అయితే దీనిపై అబ్బయ్య చౌదరి స్పందించారని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, ఈ ఆందోళనపై అబ్బయ్య చౌదరి స్పందించినట్లు వైసీపీ నేతలు చెప్తున్నారు. చేపల వేలం విషయంలో తాను ఎవ్వరికీ డబ్బులు బాకీ లేదని చెప్పినట్లు తెలిపారు. అలా ఉన్నట్లు ఎవరైనా నిరూపించినట్లయితే ఆ రాజకీయాల నుంచి తప్పుకుంటానని అబ్బయ్య చౌదరి తెలిపినట్లు పేర్కొన్నారు. ఇదంతా స్థానిక టీడీపీ నేతలు చేస్తున్నారని, తనను టార్గెట్ చేసి వేధిస్తున్నారని అబ్బయ్య చౌదరి తెలిపారని స్థానిక వైసీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు.